ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీన్ మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం నమః శివాయ. ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటి ఆ కార్యక్రమం అనేటువంటి దాని గురించి అనేక మంది అనేక రకాలైనటువంటి అపోహలతో కూడుకొని చాలా ఆందోళనగా చెందేటువంటి విధానం అనేటువంటిది ఏర్పడుతున్నటువంటి విషయాలు గమనించడం జరిగింది. కాబట్టి దీని లోపల మనం అనేటువంటిది ఆ చంద్రగ్రహణ సమయాన్ని మనము ఆచరించే విధానాలలో అంత ఆందోళన చెందాల్సినటువంటి విధానం కాకుండా ఈ యొక్క గ్రహణ ప్రభావితం ఎలా ఉంది అని అంటే ఆద్యంతాలు అనగా ఈరోజు రాత్రి పది గంటల నుంచి మొదలుకొని ఆ తర్వాత ఒకటిన్నర వరకు ఆద్యంత కాలాలు, అంటే పది గంటలకు ప్రారంభమైంది. మధ్యకాలం అనేటువంటిది పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి, మోక్షకాలం ఒంటి గంట ఆ తర్వాత ముప్పై నిమిషాల వరకు, అనగా ఆద్యంతాలు మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం అనేటువంటిది పట్టు విడుపు కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి యొక్క సందర్భకాల సమయంలో ఎవరైనా ఉపదేశాలు తీసుకున్నటువంటి వారైనా లేదా వాళ్ళకు కావాల్సినటువంటి యొక్క ఆధ్యాత్మిక భక్తితో కూడుకున్నటువంటి వారైనా ఎవరైనా కానీ ఈ ఆధ్యాత్మికమైనటువంటి వారైతేనో మామూలుగా గాయత్రి మంత్రాన్ని ఓం నమః శివాయ అనేటువంటి ఇటువంటి నామాన్ని సంబంధించింది ఆ సమయకాలంలో కనుక మనం ఉచ్చరించినట్టయితే ఒక ఓం నమః శివాయ అనేటువంటి ఒక నామాన్ని ఉచ్చరిస్తే ఒక లక్ష కోట్లతో సమానమైనటువంటి ఒక ఫలిత ప్రభావమైనటువంటి పవర్ మనకు రావడం అనేటువంటి జరుగుతుంది అనేది ఈ యొక్క గ్రహణ సందర్భంలో శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అలాగే ఉపదేశం చేసినటువంటి వారు కూడా ఆ యొక్క గ్రహణం పట్టు సమయకాలంలో స్నానం ఆచరించి ఈ యొక్క జపజపాదులు అనేటువంటి ఆచరించుకొని విడుపు కార్యక్రమం అనంతరం కూడా స్నానం ఆచరించేసి ఆ యొక్క గ్రహణ సమయంలో ఈ జపాన్ని ఆచరించినట్టయితే కోటి రేట్ల ఫలితాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క గ్రహణ సమయానికి సంబంధించినటువంటి యొక్క ఆహార నియమాలకు వచ్చేస్తే గ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు ఎనిమిది గంటల సమయకాలంలో ముందు ఏదైనా ఆహారాన్ని తీసుకొని తదనంతరం మాత్రం ఆహారాన్ని తీసుకోకూడదు అని చెప్తా ఉంటారు. కాబట్టి ఇది కేవలం.